అందరికీ నమస్కారం. ఉపజాతి పద్యాల లక్షణాల్లో భాగంగా ఈరోజు మనం సీస పద్య లక్షణాన్ని చెప్పుకుందాం. ముందుగా పద్యాన్ని ఒకసారి విందాం. సామాన్య జనులను సైన్యంబుగా చేసి ఆంగ్ల పాలన పైన నంగలార్చి వలస పాలన పీడ వర్ధిల్లనీయక తెల్లవాడి ఎదను గుల్ల చేసి భారతీయులలోన బహుధైర్యములు నింపి భారతాంబ స్వేచ్ఛకు బాటలేసి ఆజాద్ హింద్ ఫౌజ్ తారకా మంత్రమై ఆంగ్ల రక్కసి పీచమంతు జూచి ధీర వీర ధైర్య కథన దీక్ష భూని మాతృభూమి దాస్యమనిచే మాన్యనేత భావనారాయణ నమ శివాయ రూప రామ సుగుణామృతోజ్వల రాజమకుట. ఆజాద్ హింద్ ఫౌజ్ అనగానే మనకు గుర్తొచ్చేవారు సుభాష్ చంద్రబోస్. ఆయన కోసం రాసినటువంటి పద్యం ఇది. ముందుగా ఈ పద్య లక్షణాల్ని తెలుసుకునే ముందు లఘువులు గురువులు గుర్తించి వాటి గణ విభజన చేసి ఆ తర్వాత లక్షణాల్ని చెప్పుకుందాం. ఇది సీస పద్యాల్లో కూడా ఇంద్రగణాలు సూర్యగణాలు వాడు ఉపయోగిస్తాము. ముందు లఘువులు గురువులు గుర్తిద్దాం. ఒకటి, దీర్ఘాలన్నీ గురువులు. పదే పదిసార్లు ఎందుకు చెప్తున్నామంటే ఇది గుర్తుండిపోతే మనకి లఘువులు గుర్తించడంలో సమస్యలు ఉండవు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి ప్రతి పద్యానికి చెప్పుకోవడం అనేది జరుగుతుంది. దీర్ఘాలన్నీ గురువులు. సా, మా, గా, జే, పా, లా, పా, పి, నీ, వా, జే, భా, తి, లో, భా, తా, స్వే, బా, లే, ఆ, జ, జ, జ అనే పౌస్తారక పౌస్తార ఇక్కడ వస్తుంది. కా, ఆ, పి, జు, ఈ తేటగీతి పద్యం గురించి తర్వాత మాట్లాడదాం. ముందు ఈ నాలుగు పాదాలుతో ఈ పద్యం కూడా కలిపితే సీస పద్యం. ముందు ఈ నాలుగు పాదాల గురించి ఆల్రెడీ గత తేటగీతి లక్షణాలు చెప్పుకున్నప్పుడు దీని గురించి కన్వర్జన్ చేసుకున్నాం కాబట్టి దీన్ని ఇలాగే ఉంచి వీటి గురించి మనం చెప్పుకుందాం. రెండు, సున్నా విసర్గలు ఉంటే ఆ అక్షరాలు గురువులని చెప్పుకున్నాం. సున్నా విసర్గలు ఉన్నది ఇక్కడ సున్నా ఉంది కాబట్టి దీని ముందుది గురువు, ఇది సున్నా కాబట్టి ఓ ఇంత ఇది ఆ కాబట్టి ముందే గురువు, ఇందాక మర్చిపోయాం. సున్నా ఉంది కాబట్టి నా గురువు. అలాగే ఇక్కడ సున్నా ఉంది కాబట్టి నీ గురువు, సున్నా ఉంది కాబట్టి ఆ ముందే రాసి ఇక్కడ గురువుగా గుర్తించబడింది కాబట్టి సమస్య లేదు. ఇక్కడ సున్నా ఉంది కాబట్టి హీ గురువు, ఇక్కడ సున్నా ఉంది కాబట్టి మా గురువు, ఇక్కడ సున్నా ఆల్రెడీ గురువుగా రాసి పెట్టాం, ఇక్కడ సున్నా ఉంది కాబట్టి మా గురువు. విసర్గలు ఎక్కడా లేవు. ఇక మూడు, సంయుక్త ద్విత్వాక్షరాలు ముందుండేవి గురువులు. సంయుక్త అక్ష సంయుక్త అక్షరం గురువు, కానీ ముందే గురువు గురువుగా పెట్టాము కాబట్టి ఓకే. ఇది సంయుక్త అక్షరం, దాని ముందు ఇది గురువు. ఇది సై కాబట్టి తర్వాత నాలుగు పాయింట్ సై అది కూడా గురువు అవుతుంది, కానీ సంయుక్త అక్షరం కానీ ముందుది గురువు. ఇది సంయుక్త అక్షరం, ముందుది గురువు, సంయుక్త అక్షరం ముందుది గురువు. ఆల్రెడీ గురువులోనే వచ్చేసాయి కాబట్టి పర్వాలేదు. ఇది సంయుక్త అక్షరం, దీని ముందుది గురువు. ఇది ద్విత్వాక్షరం, దీని ముందు ఇది గురువు. ద్విత్వాక్షరం, దీని ముందు ఇది గురువు. ద్విత్వాక్షరం, దీని ముందు ఇది గురువు. అలాగే ఇది సంయుక్త అక్షరం, దీని ముందు ఇది గురువు. ఇది సంయుక్త అక్షరం కాబట్టి దీని ముందు గురువు. ఇది సంయుక్త ద్విత్వాక్షరం, ముందు గురువు పెట్టాం కాబట్టి పర్లేదు. అలాగే ఇక్కడ తీసుకుంటే సంయుక్త అక్షరము, ఇది గురువు, ఇది సంయుక్త అక్షరం, ముందుది గురువు. ద్విత్వాక్షరం, దీని ముందు గురువు. ఈ విధంగా సంయుక్త ద్విత్వాక్షరాల ముందు సంయుక్త ద్విత్వాక్షరాల ముందు ఉండేటువంటి వాటికి గురువులు పెట్టాం. ఇక నాలుగు, ఐత్వము ఔత్వము ఉంటే వాటికి అవి గురువులు. కాబట్టి ఇక్కడ ఐత్వం ఐత్వం ఉంది కాబట్టి గురువు సంయుక్త మూలంగా ముందే గురువు పెట్టాం కాబట్టి ఇది గురువు. ఇది పై ఐత్వం కాబట్టి గురువు. అలాగే ఇక్కడ తీసుకుంటే ఈ పాదంలో ఐత్వాలు అవుతాం లేవు. ఇక్కడ తీసుకుంటే ధై ధై సంయుక్త గురువు పెట్టాం కూడా అంతకుముందు ఇది గురువు పెట్టాం, ఇది గురువు అవుతుంది. తర్వాత ఇక్కడ తీసుకుంటే ఇంకా ఇంకా లేవు. ఇక్కడ పౌ గురువు సంయుక్త అక్షరం ఉందని ముందు పెట్టాం. ఇక్కడ మై గురువు, మై గురువు. ఈ విధంగా సంయుక్త ద్విత్వాక్షరాలు గురువులు పెట్టాం. ఇక ఐదు పొల్లాక్షరాలు, పొల్లాక్షరాలు ఉంటే వాటి మీద గురువు ఉంటుంది కాబట్టి ఇక్కడ పొల్లాక్షరాలు మనకి ఎక్కడ రాలే, ఏ పాదంలోనూ పొల్లాక్షరాలు మనం కుదరలేదు కాబట్టి ఆ విధంగా ఎక్కడెక్కడ లేవు కాబట్టి దాని గురించి పట్టించుకో. ఇక్కడ మిగిలినవన్నీ లఘువులు, మిగిలినవన్నీ లఘువులు. సున్నాలు పెట్టకూడదు, సున్నా దగ్గర పెట్టారు అనుకోండి మళ్ళీ తప్పులు వస్తాయి. అంటే ఓవర్లుక్లో పెడతారు, జాగ్రత్త పడాలి. వలస పాలన పీడ వర్ధిల్ల నీయక తెల్లవాడి ఎదను గొల్లజేసి భారతీయులలోన బహు ధైర్యములు నింపి భారతాంబ స్వేచ్ఛకు బాటలేసి ఆజాదు హిందు పౌస్తారక మంత్రమై ఆంగ్ల రక్కసి పీచమంతు జూచి ధీర వీర ధైర్య కదన దీక్ష భూని మాతృభూమి దాస్య మనిషి మాన్యనేత. ఇప్పుడు ఇక్కడ ముందు లఘువులు గురువు గుర్తించాం. శేష పద్యానికి ఉన్నటువంటి పా పద్య పాదాల్లో వరుసగా ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ప్రతి పాదానికి ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి, గుర్తుపెట్టుకోండి. శేష పద్య పాదాలలో ప్రతి పాదములోనూ ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఉండాలి. కాబట్టి ముందు మనం ఇంద్రగణాలు సూర్యగణాలు తెలుసు కాబట్టి ముందు ఆరు ఇంద్రగణాలు కేటాయించుకుంటూ చివరిగా రెండు సూర్యగణాలు ఉండే విధంగా పద్యాన్ని రాయాలి. కాబట్టి ఆ విధంగా రాసే పద్యం కాబట్టి ఇది శేష పద్యం కనుక ఆ గణాలు ఎలాగా తెగుతాయి రాస్తాము. అయితే ఒకవేళ పరీక్షల్లో ఒక పద్య పాదం ఇచ్చి అది సీస పద్యం అని ఎలా గుర్తించాలంటే, ఇంత చూసారా, ఇంత పెద్ద పద్యం ఉంటుంది. మన తెలుగు తెలుగు పద్యాలలో అంటే తెలుగు పద్యాలలో మధ్య అక్కర అవన్నీ మనకు సిలబస్లు లేనివి పెద్ద పెద్ద పాదాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. దాని గురించి వద్దు, ఈ వాటన్ని గురించి ఆలోచి ఆలోచించుకుంటూ మనం టైం వేస్ట్ చేయడము, ఇబ్బంది పడడం కంటే మనకున్నటువంటి సిలబస్లో టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి సిలబస్లో ఈ టెన్త్ క్లాస్ అదే తెలుగు సాహిత్యానికి సంబంధించి తెలుగు పండిత్ తెలుగు పండిట్స్ ఎస్ఏ రాసేటువంటి వాళ్ళకి అవి నేర్చుకోవాలి అవి నేర్చుకోవాలి. వాటి గురించి అవసరం వచ్చినప్పుడు ఆ క్లాసులో తర్వాత చెప్పుకోవచ్చు. ప్రస్తుతం టెట్ రాసేటువంటి వాళ్ళకు, మరి టెన్త్ క్లాసు లోపల ఉన్నటువంటి పిల్లలకు, తర్వాత వివిధ రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చేటువంటి తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి సిలబస్ ప్రకారం అయితే ఇక్కడ వరకు సీస పద్యం అతి పెద్ద పాదంతో కూడుకున్నటువంటి పద్యము. కాబట్టి మనం ఏ ఇబ్బంది పడకుండా ఇంత పెద్ద ఎనిమిది గణాలతో కూడుకున్న పద్యపాదం ఉందంటే అది సీస పద్యం అని మనం గుర్తించవచ్చు. సరే, ఇప్పుడు గణ విభజన చేద్దాం. ముందు ఆరు ఇంద్రగణాలు. ఇది తగనం వచ్చింది, నల నల తగనం తగనం రగనం రగనం సల సల హగనము హగనము. ఇదిగోండి మొదటి పాదం చూసారా? తగనము నల తగనము తగనము రగనము సల హగనము హగనము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇంద్రగణాలు, ఈ రెండు సూర్యగణాలు ఇక్కడ మనకు ఈ పాదానికి వచ్చాయి. అలాగే మిగిలిన మిగిలిన కూడా నగ అంటే ఒక పద్యపాదానికి లక్షణం చెప్తే సరిపోతుంది కదా, సరిపోతుంది. కాకపోతే మొదటిసారి వినే వాళ్ళకి ఒక పద్యం యొక్క సమగ్ర రూపాన్ని చెబితే అర్థవంతంగా ఉంటుందన్న ఉద్దేశం సో ఉద్దేశంతో పద్యం మొత్తము రాయడం జరిగింది. పరీక్షల్లో అయితే మాత్రం ఒక పాదమే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సమగ్రంగా విషయాన్ని అందివ్వాలన్న ఉద్దేశంతో పద్యం మొత్తం చెప్పుకుంటున్నాం. నగ సల సల తగనం భగనం రగనం న నల హగనం హగనం. ఇక్కడ రగనం సల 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 అంటే సలగణం అన్నమాట. సల మళ్ళీ రగణం, తగణం, స్వేచ్ఛకు బాట వేసి. ఓకే, రగనము సల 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 రగనము భగనము స్వేచ్ఛకు బాట స్వేచ్ఛ. ఓకే ఓకే సరే, ఇక్కడ ఒక చిన్న పద్యాన్ని పద్యంలో కొంచెం వచ్చింది. సరే, దీన్ని సరే ప్రస్తుతం దీన్ని సరిపెడదాం. తర్వాత పద్యంలో చూసి భారతాంబ స్వేచ్ఛ బాటలేసి, భారతాంబ స్వేచ్ఛ స్వేచ్ఛ బాటలేసి అంటే స్వేచ్ఛనే బాటలు, స్వేచ్ఛ బాట, స్వేచ్ఛ బాట, స్వేచ్ఛ అనడి బాట రూపక సమాసంలో సరిపోతుంది. స్వేచ్ఛ బాట, స్వేచ్ఛ అనడి బాట రూపక సమాసం వ్యాకరణ పరంగా సరిపోతుంది. కాబట్టి ఇక్కడ కూ తీసేసి తీసేసినా పర్వాలేదు. తగనము, తర్వాత ఇక్కడ హగనము, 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 హగనము. తర్వాత ఈ పాదంకి వచ్చేసరికి తగనం, రగనం, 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 సల సల, హగనము, హగనము. ఇవి శేష పద్యానికి ఉన్నటువంటి ప్రతి పాదములో ఉన్నటువంటి ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. చూడండి, ఇక్కడ ప్రతి దాంట్లో చివరి రెండు గణాలు తీసుకుంటే హగనము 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 హగనము, ఇక్కడ హగనము హగనం వచ్చింది. అంటే ప్రతి అన్ని సూర్యగణాలు హగనాలు నగనాలు రావాలని అవసరం లేదు. హగనము నగనము ఏ ఏవైనా రెండు, ఈ రెండు నగనాలు రావచ్చు, రెండు హగనాలు రావచ్చు, హగనము నగనము రావచ్చు, నగనము హగనము ఏవైనా రావచ్చు. కాకపోతే పద్యానికి అలా కుదిరింది కాబట్టి అన్ని హగనాలతో ముగిసింది జరిగింది కాబట్టి ఇలాగే ఏం కాదు. ఆ రెండు సూర్యగణాలే మనకు ఖచ్చితంగా ఏవైనా రెండు వస్తే సరిపోతుంది. ఈ విధంగా పద్యాన్ని పద్య యొక్క పద్య పాదాలని గణ విభజన చేసి గణాలని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు పద్య లక్షణాల్లోకి వెళ్తే సరి వెళ్ళేసరికి శేష పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాలు ఉంటాయి. ప్రాస నియమం లేదు. ప్రాస నియమం లేదు అంటే ప్రాస అంటే ఏం చెప్పుకున్నాము? రెండవ అక్షరము. రెండవ అక్షరం ఇక్కడ మా లా రా జ అంటే ఇక్కడ మా ఉంది, ఇక్కడ లా ఉంది, ఇక్కడ రా ఉంది, ఇక్కడ జ ఉంది. ఒకవేళ ప్రాస నియమం పాటించే పద్యాలు అయితే, వృత్త పద్యాలు అయితే ఒకే గుణింత అక్షరాలు ఉంటాయి. ఇది ప్రాస నియమం పాటించట్లేదు కాబట్టి, లేదు కాబట్టి మనకు ప్రాస నియమం లేదనమాట. ప్రాస నియమం లేదు, ప్రాసయతి చెల్లుతుంది, ప్రాసయతి చెల్లుతుంది. ఇక్కడ ప్రాసయతి కూడా ఈ పద్యాలు రాలేదు. ప్రాసయతి మనం శేష పద్యాలు ఆట వెళ్ళి తేటగీతి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం కాబట్టి ప్రాసయతి గురించి మీకు ముందే తెలుసు. ఈ విధంగా ప్రాసయతి చెల్లుతుంది. ఇక యతి స్థానం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఆట వెల్ది తేటగీతిలో ఒకటి నాలుగు గణాధ్యక్షరాలకి ఇది చెల్లుతుంది అని చెప్పుకున్నాం. కానీ శేష పద్యానికి ఒకే పాదంలో రెండు చోట్ల రెండు చోట్ల యతిని మనము వేయాలి, రెండు చోట్ల యతిని పాటించాలి. అది అది కష్టమే లేదు, సింపులే. మొత్తము పాదంలో ఉన్న గణాలన్నీ ఎనిమిది ఎనిమిది ఎనిమిదిలో బేస్ గణాలు ఏంటి? ఎనిమిదిలో బేస్ గణాలు బేస్ గణాలు అంటే ఒకటి మూడు ఒకటి మూడు ఐదు ఏడు. ఈ ఎనిమిది అంకెల్లో ఈ ఈ నాలుగు అంకెలు ఒకటి మూడు ఐదు ఏడు బేసి గణాలు, అది బేసి బేసి అంకెలు. ఈ బేసి గణాలు బేసి గణాల మొదటి అక్షరాలకి ఎత్తి చెందుతుంది, బేసి గణాల మొదటి అక్షరాలకి ఎత్తి చెల్లుతుంది, అంతే. సింపుల్, ఏం ఇబ్బంది లేదు, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఆ బేసి గణాల ఎత్తి స్థానాలకు మనం గుర్తిస్తే ఒకటో గణం మొదటి అక్షరానికి, మూడవ గణం మొదటి అక్షరానికి, మూడవ గణం మొదటి అక్షరానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ సాకి ఇక్కడ సై యతి కుదిరింది. ఒకటి మూడు గణాల మొదటి అక్షరాలకి యతి చెల్లుతుంది. ఓకే, యతి స్థానాలు ఇక్కడ సాకి, ఇందులో సాకి హల్లులు కలిసాయి. ఇక్కడ అకారానికి ఇక్కడ ఐకారానికి యతి చెల్లుతుంది. ఈ విధంగా ఒకటో గణం మొదటి అక్షరానికి, మూడో గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. అలాగే ఏడో గణం ఐదో గణం మొదటి అక్షరానికి, ఏడో గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. అంటే ఏడో గణం అంటే ఎక్కడ వస్తుంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదులో ఐదు గణంలో మొదటి అక్షరం మొదటి గణము మొదటి అక్షరము ఆ, మొదటి గణం ఐదు గణంలో మొదటి అక్షరము ఆ. తర్వాత ఏడో గణంలోని నా నా. ఈ ఆకారానికి నకారంలోని అకారానికి పూర్ణస్వరానికి యతి చెల్లింది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మొదటి గణము ఒకటో గణం మొదటి అక్షరానికి, మూడో గణం మొదటి అక్షరానికి, ఐదో గణం మొదటి అక్షరానికి, ఏడో గణం మొదటి అక్షరానికి యతి అంతే. ఈ రెండింటికి యతి, ఈ రెండింటికి యతి అంతే. ఈ రెండింటికి యతి, ఈ రెండింటికి యతి వేరు వేరుగా పాటించాలి. ఇంకా వీటికి వీటికి మధ్య సంబంధం లేదు. ఈ ఈ గణంకు ఈ మొదటి గణంలోని మొదటి గణంలోనికి మొదటి గణము మొదటి గణానికి మూడో గణానికి యతి సమాన పాటిస్తాము. ఈ రెండు ఐదు ఏడు గణాలకి యతిని పాటించాము. అలా యతి స్థానాలు గుర్తిస్తాం. ఇక్కడ ఈ పాదాలు తీసుకుంటే వా, ఇందులో వాకి, ఈ వకారానికి వకారానికి, తర్వాతను తేకి తే, ఆ రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ తే, ఇక్కడ గు, ఇక్కడ తే, ఇక్కడ గు. ఈ ఈ తకారానికి గకారానికి యతి చల్లదు, తాకి గాకి యతి చెల్లదు, యతి చెల్లదు. కాబట్టి ఇక్కడ ప్రాస యతి వచ్చింది. లా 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 ప్రాసయతి, ఇక్కడ ప్రాసయతి జరిగింది. ఇక మూడో పాదంలో బా, ఈ బాకి ఈ బాకి, తర్వాత ఈ ఇక్కడ ఐదు గరములు ఈ బాకి, ఈ ఏడు గరములు ఈ బా, బాటలో బాటలో బా. ఇక ఆ, ఇందులో ఆ, ఇందులో జకారంలోని అకారము అకారానికి, జకారంలోని అకారానికి అకారానికి, తర్వాత ఇక్కడ ఆకి, ఇక్కడ ఆకి, మా మా అనేటువంటి మాలో అకారానికి, ఈ విధంగా యతులు అనేవి పాటించాము. ఇప్పటి వరకు లక్షణాలు చెప్పుకుంటే శేష పద్యము ఉపజాతికి చెందిన పద్యము, శేష పద్యము ఉపజాతికి చెందిన పద్యము. నాలుగు పాదాలు ఉంటాయి, నాలుగు పాదాలు ఉంటాయి. ప్రాస నియమము లేదు, ప్రాసయతి చెల్లుతుంది. ఒకటి మూడు గణాధ్యక్షరాలకు, ఐదు ఏడు గణాధ్యక్షరాలకు యతి చెల్లుతుంది, యతి చెల్లుతుంది. తర్వాత శేషపద్యము ప్రతి పాదములో ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఉంటాయి. ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఉంటాయి. మొత్తం ఒక పాదంలో ఎనిమిది గణాలు ఉంటాయి. మన సౌలభ్యం కోసం ఏం చేస్తారంటే ఈ నాలుగు గణాలు ఒక భాగంగా, నాలుగు గణాలు ఒక భాగంగా రాస్తాము. అలా రాయాలనేది నియమం కాదు. పుస్తకంలో ఉన్నటువంటి పద్యంలో ఇంత ఇంత పెద్ద పాదాలు రాయ కొంచెం పొడుగ్గా ఉంటే ఇబ్బంది పడతాం, కానీ ఈ నాలుగు పాదాలు తీసి ఈ నాలుగు భా ఈ భాగం తీసుకొచ్చి ఇక్కడ నుంచి పుస్తకంలో ఉండడం కనపడుతుంది కనిపిస్తుంది. అదే ఈ ఈ మహాభారతంలో ఈ మహాభారతంలో శేష పద్యాలన్నీ కూడా ఎనిమిది ఎనిమిది గణాలు ఒకే పాదంలోనే ప్రింట్ చేయబడ్డాయి. మహాభారతంలోని ఎనిమిది గణాలు ఒక్కొక్క భాగంలో ప్రింట్, ఎందుకంటే ఇది పెద్ద బుక్ కాబట్టి అక్కడ సరిపోతుంది. అది అది అంటే నాలుగు పాదాలు ఒక భాగంగాను, నాలుగు గణాలు ఒక భాగంగాను, నాలుగు గణాలు ఒక భాగంగా చేయాలనేమి నిమిత్తం కాదు. కానీ ప్రతి పాదంలో ఎనిమిది గణాలు ఉంటాయి. ప్రతి పాదంలో ఎనిమిది గణాలు ఉంటాయి.
ఇవి ఈ సీస పద్య లక్షణాలు. మళ్ళీ ఒకసారి చెప్పుకుంటే సీస పద్యం ఉపజాతికి చెందిన పద్యము, నాలుగు పాదాలు ఉంటాయి, ప్రాస నియమం లేదు, ప్రాసయతి చెల్లుతుంది. ఒకటి మూడు గణాధ్యక్షరాలకు, ఐదు ఏడు గణాధ్యక్షరాలకు యతి చెల్లుతుంది. ఒక పా ప్రతి పాదములో ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. సీస పద్యము నాలుగు పాదాలు రాసిన తరువాత ఆట వెలిది కానీ తేట గీతితో కానీ పద్యాన్ని పూర్తి చేయాలి. ఆట వెలిది తేటగీతి ఏదో ఒక పద్యాన్ని పద్యాన్ని రాస్తే సీస పద్యం ముగుస్తుంది. ఇక్కడ మనకు ఒక బిట్టిస్తారు, ఆట వెలిది తేటగీతి పద్యాలతో ముగిసే పద్యం ఏది అంటే సీస పద్యం అని మనం సమాధానం రాయాలి. మొన్న ఈ మధ్య మా టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఒక ప్రశ్న వచ్చింది. అదేంటంటే సీస పద్యం చివర ఏ పద్యము ఉంటుంది అని ప్రశ్న ఇచ్చింది వచ్చింది. ఆ నాలుగు ఆప్షన్స్లో ఆట వెల్ది తేటగీతి, ఆట వెల్ది లేదా తేటగీతి అని ఇచ్చి మిగిలినవి ఏమి ఇచ్చారు, వేరే విషయం. ఇక్కడ విషయం ఏంటంటే ఆట వెలిది తేటగీతి, ఆట వెలిది లేదా తేటగీతి, ఏది ఆన్సర్ అవుతుంది? ఆట వెలది లేదా తేటగీతి. అంటే ఏదో ఒక పద్యాన్ని ఇక్కడ శేష పద్యం నాలుగు పాదాల తర్వాత ఆట వెలది కానీ తేటగీతి కానీ పెట్టాలి. ఆప్షన్ ఏలో ఆట వెలది తేటగీతి అని ఇచ్చాడు, అది తప్పు. ఎందుకంటే రెండు రెండు రాయవసరం లేదు. ఆట వెలది తేటగీతి రెండు పద్యాలు రాయవసరం లేదు. ఒక్క పద్యం ఏదో ఒకటి ఆట వెలది కానీ తేటగీతి కానీ రాయాలి. అప్పుడే శేష పద్యం ముగుస్తుంది. ఇది ఇది శేషపద్య లక్షణాలు. మళ్ళీ ఒకసారి అన్ని లక్షణాలతో చెప్పుకొని ఈ క్లాసుని మనం ముగిద్దాం. ఒకటి, శేషపద్యము ఉపజాతికి చెందిన పద్యము. శేషపద్యం ఉపజాతికి చెందిన పద్యం, నాలుగు పాదాలు ఉంటాయి, ప్రాస నియమం లేదు, ప్రాసయతి చెల్లుతుంది. ఒక ఒకటి ఐదు గణాల మొదటి అక్షరాలకు, ఐదు ఏడు గణాల మొదటి అక్షరాలకు యతి చెల్లుతుంది. శేష పద్యం చివర ఆట వెలది కానీ తేటగీతితో కానీ పద్యాన్ని ముగించాలి. ఇది శేష పద్యం యొక్క లక్షణాలు. తర్వాత వృత్తాలు వృత్తాలు పూర్తి చేసుకున్నాం, ఉపజాతులు పూర్తి చేసుకున్నాం. తర్వాతను జాతులు ఉన్నాయి. తర్వాత క్లాసులో జాతి పద్యాల గురించి మనం చెప్పుకుందాం. ఈ ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతను అందరికీ షేర్ చేయండి. మీ విషయ మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం. జై హింద్.